Now we welcome Balasubramanyam garu, secondary grade teacher, MPPS, Tirupati.
Subrahmanyam. నేను తొట్టంబేడు మండలము దిగువ సాంబయ్యపాలెం ఫౌండేషన్ స్కూల్లో సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయులుగా పనిచేస్తూ ఉన్నాను. నా యొక్క గత 23 సంవత్సరాలుగా నేను చేసినటువంటి విద్యా బోధన, దానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి మెళకువలకి ఆధారంగా ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాన్ని నాకు 5వ తేదీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా విజయవాడలో ఏ కన్వెన్షన్ హాల్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. నేను పిల్లలకి సరళమైనటువంటి బోధన నేర్పించడము, వాళ్ళకి చూడడం ద్వారా, చేయడం ద్వారా, మాట్లాడడం ద్వారా, స్పర్శ ద్వారా అనేక రకాలుగా వాళ్ళని లెర్నింగ్ బై డూయింగ్ అనేటువంటి పద్ధతి ద్వారా సరళమైన పద్ధతిలో బోధన చేయడము, పిల్లల్ని ఆకర్షించే విధంగా ధ్వన్యనుకరణ మిమిక్రీ చేయడము, అలాగే వెంట్రిలోక్విజం అంటే మాట్లాడే బొమ్మతో వాళ్ళకి పాఠాలు చెప్పడము, అదేవిధంగా నో కాస్ట్లో కాస్ట్ అనేటువంటి పరికరాల ద్వారా, అట్టముక్కల ద్వారా అనేకమైనటువంటి బొమ్మలు పిల్లల ద్వారా తయారు చేయించడము జరుగుతోంది. అలాగే ఈ మహారాష్ట్ర ప్రభుత్వము ఈ సంవత్సరము నేను రాసినటువంటి బాలగేయం సీతాకోక చిలకని పాఠ్యాంశంగా తీసుకోవడము అదొక గొప్ప అచీవ్మెంట్. అలాగే రేడియో పాఠాల ద్వారా కూడా నేను పిల్లలకి యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక కథలు, కవితల్ని లామినేషను ఒక బొమ్మల ద్వారా కూడా వాళ్ళకి తయారు చేసి దానికి చూపించడం ద్వారా కూడా పాఠ్యాంశం వాళ్ళకి సరళతరం చేయడము, పిల్లల యొక్క ఆసక్తిగా పాఠశాలకు రావడము, ఉత్తీర్ణత చెందడము, అదేవిధంగా డ్రాప్అవుట్స్ లేకుండా కూడా పిల్లలు రోజు పాఠశాలకు హాజరు కావడం అనేటువంటిది మా పాఠశాల యొక్క కృషి. ఆ ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఈ సంవత్సరం నాకు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాన్ని ఇవ్వడం జరిగింది.